జై శ్రీమన్నారాయణ. మంగళాశాసనము గురించి తెలుసుకుందాము. ప్రపన్నునకు ఎల్లప్పుడూ దివ్యదేశములలోనున్న పెరుమాళ్లకు మంగళాశాసనము చేయుటయే కర్తవ్యము. సర్వేశ్వరుడు కళ్యాణ గుణములే ప్రధానముగా కలవాడు, హేయ గుణములు లేనివాడు, తనకంటే ఇతరులను అందరను రక్షించువాడై ఉండును. రక్షకుడైన వానికి రక్షింపబడెడు చేతనుడు మంగళాశాసనములను కోరుట తగునా అనిపించును. అట్టి శంక రాకుండుటకే ఇప్పుడు మనము మంగళాశాసనమును గురించి తెలుసుకొందము. చేతనుడు సర్వేశ్వరునిచే రక్షింపబడువాడు అను విషయము మనకు తెలియను. ఈ విషయమును ప్రణవము అనగా ఓంకారమే చెప్పుచున్నది. దానిని తెలుసుకుని అనుష్ఠానము చేయుటయే జ్ఞానదశ. సర్వేశ్వరుడే రక్షకుడు, అతనిదే భారము, నాకేమియూ బాధ్యత లేదు అని భావించియుండుటయే జ్ఞానదశ. తరువాత ప్రేమ దశ అని మరొకటి ఉన్నది. ఇది జ్ఞానదశ కంటే భిన్నమైనది. అర్చారూపముననున్న సర్వేశ్వరుని యొక్క సౌందర్యమును సౌకుమార్యమును అనుభవించి ఇట్టి స్వామికి ఏమి ఆపద వచ్చునో అని భయపడి ఆ స్వామి తనను రక్షింప సమర్థుడను విషయమును మరచి ఉండునది ప్రేమదశ. ఇట్టి భయము ప్రేమ వలననే కలుగును. వాస్తవములో స్వామికి ఆపదలు వచ్చుట ఏమి? అట్టి అవకాశమే లేదు కదా. ఇట్టి ప్రేమదశలో సర్వేశ్వరుడు రక్షకుడు అను భావమును మనసు భావింపదు. తాను రక్షించువాడననియు తనచే ఆయన రక్షింపబడువాడనియు తలంచుచుండును. ఇట్టి దశలో మంగళాశాసనము చేయును. అది యుక్తమే కదా. ప్రణవములోనున్న అకారము చేత సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వరక్షకుడు, సర్వస్వామి అయిన సర్వేశ్వరుడు చెప్పబడును. అతడు రక్షకుడుగా ఆ అకారములో విదితమగును. దానిని ఎరిగినవాడు ఆయననే రక్షకుడుగా భావించియుండును. కానీ అర్చామూర్తిని సేవించునప్పుడు ఆ స్వామి సౌందర్యమును సౌకుమార్యమును చూచినప్పుడు ఆ స్వామి యొక్క శక్తిని మరచిపోవును. అప్పుడు ఆ సర్వేశ్వరుని తాను కాపాడవలెనని మంగళము మంగళము అని రక్షింపయత్నించుచుండును.
ఇట్లు స్వామి సౌందర్య సౌకుమార్యములు వాస్తవ విషయమును మరపించి రక్ష్య రక్షక భావమును మార్పు చేయును. ఈ విషయమును మనము రామాయణ భారతములలో గమనింపవచ్చును. దశరథ చక్రవర్తి, సీతాదేవి, విశ్వామిత్రుడు, ఆంజనేయస్వామి, సుగ్రీవుడు, జటాయువు, అయోధ్యాపురవాసులు, కౌసల్య మొదలైన ఎందరో శ్రీమద్ రామాయణ ఇతిహాసములలో శ్రీరామచంద్ర ప్రభువునకు ఆయా సందర్భములలో మంగళాశాసనము చేసినారు. అట్లే నందగోపుడు, విదురుడు, దేవకీ వసుదేవులు మొదలైన వారు ఆయా సందర్భములలో శ్రీకృష్ణ భగవానునకు మంగళాశాసనము చేసినట్లు మనము శ్రీ మహాభారత ఇతిహాసములలో గమనింతుము. ఇంత ఎందుకు, పరమపదంలో కూడా సదా భగవానునే సేవించుచున్న శంఖ చక్ర మొదలైన ఆయుధములు ఒకరినొకరు శంకించుకొనుచు స్వామికి మంగళాశాసనం చేయుచుందురట. ప్రేమదశ అట్టిది. ఇక ఆళ్వార్ల విషయమును గమనించినచో ఆళ్వార్లందరిలోనూ శ్రీ నమ్మాళ్వార్లు గొప్పవారు అని చెప్పదగును. వారు ప్రపన్న జనకూటస్థులకు మూల పురుషులని కదా ప్రశస్తి. శ్రీ నమ్మాళ్వారులకు భగవత్ వ్యామోహము ఎక్కువ. కానీ వారికంటే పెరియాళ్వార్నకు ప్రేమ అధికము. అందుచేతనే వారు పెరుమాళ్లకు మంగళాశాసనము చేయకుండా ఉండలేకపోయినారు. పిరాట్టి కంటే కూడా భగవానుని అందలి ప్రేమలో పెరియాళ్వార్లు గొప్పవారు అని చెప్పదగునా అనిపించును. భగవానుని పిరాట్టి చేరియుండుట భోగమే ప్రధానము అనిపించును. కానీ ఆళ్వార్లు కేవలము స్వామి సౌందర్యము ఎక్కడ మాసిపోవునో అని మంగళాశాసనము చేసినారు. అంత మాత్రము చేత పిరాట్టి ప్రేమ తక్కువ అని కాదు. ఆళ్వార్లు భగవదనుగ్రహము చే లభించిన జ్ఞాన సంపన్నులు. అందుచే వారికి పెరుమాళ్లయందు నిరతిశయ ప్రేమ కలిగినది. తరువాతి భాగంలో మరికొన్ని మంగళాశాసనాలు చూద్దాం. సుశీలారాణి రామానుజదాస్.